కుప్పం నియోజకవర్గం రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎన్టీఆర్ భరోసా పథకం క్రింద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందిస్తున్న సామాజిక పెన్షన్ను ఫిబ్రవరి ఒకటవ తారీఖు శనివారం తెల్లవారక ముందే కుప్పం పట్టణంలోని పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులలో లబ్ధిదారులకు అందిస్తున్న కుప్పం నియోజకవర్గ టీడీపీ విస్తరణ విభాగ కమిటీ సభ్యులు కన్నన్, కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్, పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్ సుకుమార్, స్థానిక టీడీపీ నాయకులు సుజయ్, మణి, లోకేష్ ప్రసాద్ తదితర నాయకులతో పాటు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆయమ్మ వస్తున్నా కోటకి.
ఆహా, సింగల్ సింగల్ తిరిగి ఒకే ఇది కాడ పంపిస్తున్నా దగ్గర.
ఒకటే జాగాలో
ఇక్కడ చంద్రన్న అనే బండి ఒకటి ఉంది చూడి బయట. స్కూల్ దగ్గరకంటే కొంచెంసేపు ఉండదమ్మా, మేము ఎన్టీఆర్ కాలనీ అన్ని చూసుకుని రావాలమ్మా. అవునా, ఒక వన్ అవర్ వస్తారా అమ్మాటికి?
నా పేరు కన్నన్, కుప్పం నియోజకవర్గ విస్తరణ విభాగ కమిటీ సభ్యులు. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ప పదహైదవ వార్డులో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నాను. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం మాట్లాడుకున్నాను. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆవిర్భవించిన తెలుగుదేశం పార్టీ పేదలకు ఆర్థిక భరోసా కల్పించడానికి ఆనాడు పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి రామారావు గారు ఈ పార్టీని ఆవిర్భవించి పెన్షన్, సామాజిక పెన్షన్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆపై ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఈ పెన్షన్ను కొనసాగిస్తూ కొనసాగిస్తున్నారు. గతంలో మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగిన రెండు రెండు వందల రూపాయల పెన్షన్ ఉన్న పెన్షన్ను ఒక్కసారిగా రెండు వేల రూపాయలు పెంచి పెన్షన్ పెంచి పెంచినారు. కానీ లాస్ట్ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక మూడు వేల రూపాయలు పెన్షన్ వేసి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ ఐదు సంవత్సరాలు సాగిన జగన్ ప్రభుత్వం కన్నా ప్రస్తుతం ఈ ఈసారి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే నాలుగు వేల రూపాయలు ఇస్తానని పెన్షన్ని ఒక్కసారిగా నాలుగు వేలు ఇస్తూ స్టార్టింగ్ ఫస్ట్ ఫస్ట్ పెన్షన్కే ఏడు వేల రూపాయలు, మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చి ఇచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడుకే చెందుతుందని ఇలా పెన్షన్దారులు అవ్వాతాతలకు కానీ, అక్కా చెల్లెలకు కానీ, వితంతు పెన్షన్లు కానీ పోతూ వికలాంగులకి పదివేల రూపాయల పెన్షన్లు అందిస్తూ ప్రజలను ఆదుకున్న ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని మనవి చేసుకుంటున్నాను.